చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ అయితే, నేను నాలుగు సంవత్సరాల నుంచి అయితే యూట్యూబ్లో చేస్తున్నాను కదా, నాకు మనీ మనీ అనేది ఎందుకు రావట్లేదు, నేనేం మిస్టేక్స్ చేశాను, youtube వాళ్ళు నాకు ఎందుకు మనీ ఇవ్వట్లేదు అనేసి అయితే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొత్తగా ఛానల్స్ పెట్టిన వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట నేను చెప్పే టిప్స్. ఎందుకంటే నాలాగా మీరు కూడా బాధపడద్దు, ఎందుకంటే ఎంతో కొంత మనీ సంపాదించాలనే ప్రతి ఒక్కరైతే యూట్యూబ్లోకి వస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది నే నేనైతే నా గురించి చెప్పాలంటే నాలుగు సంవత్సరాలు అయింది నేను యూట్యూబ్లో స్టార్ట్ చేసి, కానీ నేను నేను చేసిన మిస్టేక్స్ వల్ల నేనైతే ఇంతవరకు మనీ అయితే తీసుకోలేకపోతున్నాను. అలాంటి మిస్టేక్స్ మీరు కూడా చేయొద్దు అనేసి అయితే నేనైతే వీడియో కంప్లీట్ మీకు కొంచెం ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే నేను కొన్ని టిప్స్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. ఇంకా నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, మనీ కూడా రాలేదు, కానీ నాకు సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారనమాట. త్రీ థౌసండ్ వరకు అయితే సబ్స్క్రైబర్లు ఉన్నారు. నా ఛానల్ గ్రోత్ అవుతుంది, కానీ నేను మనీ ఎందుకు తీసుకోవాలంటే నేను చెప్తాను ఈ వీడియోలో అయితే. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ఇలాంటి వాళ్ళు ఎన్ని ఛానల్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఒకటే చెప్తానండి, youtube స్టార్ట్ చేయాలంటే first of all main thing ఓపిక అయితే ఉండాలి. నాకు ఓపిక ఉంది, కానీ మరీ ఇంత ఓపిక యూట్యూబ్లో చేస్తే పనికిరాదని నాకు చాలా లేట్గా తెలిసిందనమాట. ఫస్ట్ పాయింట్. ఎందుకంటే మనం వీడియోస్ పెట్టాలి, కానీ కంటిన్యూషన్గా పెట్టాలి. అది నేను మిస్టేక్ చేశాను, అది నా problem. First of all YouTube వాళ్ళు మనకు డబ్బులు ఎందుకు ఇస్తాడు, youtube మానిటైజేషన్ ఎలా అవుతుంది, మళ్ళీ youtube మనకు మానిటైజేషన్ మనీ ఎలా ఇస్తారు, youtube వాళ్ళు youtube నుంచి వాళ్ళు పెట్టిన అవి ఏంటి, అసలు రిస్ట్రిక్షన్స్ ఏంటి అనేసి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం youtube ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాం. క్రియేట్ చేసుకున్న తర్వాత అంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన థింగ్స్ ఏంటి అంటే చెప్తాను. First of all YouTube start చేసినప్పుడు మనకు తెలియవలసినవి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉండాలి. Next thing watch hour four thousand ఉండాలి. నెక్స్ట్ థింగ్ షార్ట్స్కి అయితేనేమో టెన్ మిలియన్స్ ఉండాలి. అలాగే మానిటైజేషన్ కంప్లీట్ కావాలి, గూగుల్ యాడ్స్ నుంచి రావాలి, మనకి యాడ్స్ రావాలి. ఇవన్నీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతే మనకు అప్పుడు మన మనీ అనేది అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇవన్నీ కంప్లీట్ కానీకే చాలా టైం పడుతుంది మేబీ. అలాంటప్పుడు youtube వాడు ఏం చేశారంటే, ఎందుకంటే తగ్గించారనమాట. థౌజండ్ థౌజండ్ సబ్స్క్రైబర్లకి వెళ్ళి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు చేశారు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్లకి వెళ్ళి త్రీ థౌజండ్ వాచ్ అవర్ చేశారు, టెన్ మిలియన్ వ్యూస్ షార్ట్ వీడియోస్కి వెళ్ళి three million views three million వ్యూస్కి అయితే షార్ట్ వీడియోస్ చేశారనమాట. ఇవన్నీ మనకు కంప్లీట్ కావాలి. ఇవన్నీ కంప్లీట్ అయినప్పుడే మనము యూట్యూబ్కి మనం మానిటైజేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్నాక కూడా మనకు మనీ వస్తుందా అంటే అలా ఏమీ రాదు. ఎందుకు రాదంటే youtube youtube వాళ్ళు కొన్ని అయితే మనకు రిస్ట్రిక్షన్ పెడతారు. అందులో మనం ఎవరి ఎవరి వేరే వాళ్ళ వీడియోస్ మనం పెట్టద్దు, వేరే వాళ్ళ కంటెంట్ వాయిస్ మనం పెట్టద్దు, వేరే వాళ్ళ సాంగ్స్ మనం పెట్టద్దు, వేరే వాళ్ళ వాయిస్ మనం పెట్టద్దు, వేరే వాళ్ళ టాపిక్స్ మనం పెట్టద్దు అనమాట. డైరెక్ట్గా అప్లోడ్ చేయొద్దు. అలా అప్లోడ్ చేస్తే మన ఛానల్ అనేది మానిటైజేషన్ కాదు, రీయూజ్డ్ రీయూజ్డ్ కంటెంట్ అని పడుతుంది అనమాట. మన ఛానల్ అనేది ఉండదు, డిలీట్ అయిపోతుంది. అలాగే కాపీ రైట్స్ కానీ కాపీ స్ట్రైక్స్ కానీ వస్తాయి అన్నమాట. అలాంటి మిస్టేక్స్ అయితే ఉంటాయి. youtube స్టార్ట్ చేయాలన్న వాళ్ళకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి తెలుసుకొని మనం youtube అయితే స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ థింగ్ అయితే మనం యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే మెయిన్ థింగ్ ఒకటి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైలీ ఒక టూ వీడియోస్ త్రీ వీడియోస్ ఖచ్చితంగా అప్లై చేయండి. ఒకటే టైంకి అప్లై చేయండి. నేను కూడా చాలా లేట్గా రియలైజ్ అయ్యాను అనమాట. ఎందుకు ఈ నాలుగు సంవత్సరాల కష్టాన్ని వృధా చేసుకున్నాను అని అనిపించింది నాకు కూడా. నాకు ఎప్పుడు అమాస పుణ్యానికి ఎప్పుడు గుర్తుకొస్తే అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను, అలా పెట్టేదాన్ని అనమాట నేను వీడియోస్. ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం మనీ పర్పస్గా బాగా టైట్ పొజిషన్ అవుతుంది అనమాట. అందుకే ఎటు పెట్టి డైలీ కంటిన్యూగా త్రీ వీడియోస్ ఫోర్ వీడియోస్ ఖచ్చితంగా పెట్టాలనేసి అయితే నేను ఒక టైమింగ్ పెట్టుకున్నాను. డైలీ నైన్కి ఒక షార్ట్ వీడియో పెడుతున్నాను, టూకి ఒక వ్లాగింగ్ పెడుతున్నాను, మళ్ళీ సిక్స్కి ఒక షార్ట్ వీడియో పెడుతున్నాను. ఇది నా కంటెంట్. అంటే నేను ఎంచుకున్న కంటెంట్ అయితే వ్లాగింగ్ కంటెంట్ అండి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటే మీరు ఆ కంటెంట్ ఎంచుకొని డైరెక్ట్గా అప్లోడ్ చేసుకోవచ్చు. కుకింగ్ కానీ, వ్లాగింగ్ కానీ, ఇంకా శారీస్ బిజినెస్ కానీ, మాట్లా ఏదో ఒకటి ఉంటుంది. మామూలుగా పుట్టెడు బుద్ధులు అన్నట్టు మనకు ఆడవాళ్ళకు బొచ్చడు తెలివితేటలు కదండి. అలాంటప్పుడు మనకి ఏదో ఒకటి అయితే మనం అయితే అప్లోడ్ చేసుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే ఎక్కువగా యూస్ సబ్స్క్రైబర్లు తెచ్చుకోనికైతే చాలా సింపుల్ పాయింట్ చెప్పాలంటే షార్ట్స్ అప్లోడ్ చేయండి. షార్ట్స్ అయితే డైలీ త్రీ కానీ టూ కానీ డిఫరెంట్గా అప్లోడ్ చేయండి. కానీ ఒకటే టైం అప్లోడ్ చేయండి. మీరు ఏ టైం అయినా పర్లేదు, ఒకటే టైంకి అయితే అప్లోడ్ చేసుకోండి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అలా అప్లోడ్ చేయండి. డెఫినెట్గా అయితే మీకు షార్ట్స్ తోటి అయితే వాచ్ సబ్స్క్రైబర్లు అయితే ఈజీగా వస్తారు. సబ్స్క్రైబర్లు వచ్చాక నెక్స్ట్ టైం వాచ్ అవర్ అంటే మనకు వాచ్ అవర్ వాచ్ అవర్ వస్తేనే మనం మానిటైజేషన్ అప్లై చేసుకుంటాము. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వ్లాగింగ్ వ్లాగింగ్స్ అయితే మనం ఖచ్చితంగా చేయాలి. మంచి కంటెంట్ తీసుకొని ఏదో ఒక మంచి కంటెంట్ తీసుకొని మీకు ఇష్టమైన కంటెంట్, కుకింగ్ అయినా పర్లేదు, వ్లాగ్ అయినా పర్లేదు, డైలీ మనం ఇంట్లో చేసిన వర్క్స్ ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం, టిన్ కొన్ని కొన్ని టిప్స్ అలా చెప్పుకుంటూ అయితే మనం చేస్తే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఆ కంటెంట్. అలాంటి వ్లాగింగ్ ఈ మధ్యలో చాలా ఇష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళకైతే డెఫినెట్గా మనకు మనకు వాచ్ అవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. వాచ్ అవర్కు four three thousand watch hour అయిపోయినా కానీ, థౌజండ్ సబ్స్క్రైబర్లు అయిపోయినా కానీ మనకు అయితే మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాంటప్పుడు మనం ఈజీగా మనకు మనీ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పేది అయితే ఇదే అండి. చాలా సింపుల్గా చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. YouTube స్టార్ట్ చేసే స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే మెయిన్ థింగ్ గుర్తు పెట్టుకోవాల్సింది డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి. ఒకటే టైంకి అప్లోడ్ చేయండి, వన్ కానీ టూ కానీ త్రీ కానీ. షార్ట్స్ అయితే త్రీ అప్లోడ్ చేయండి, వ్లాగ్ అయితే వన్ అప్లోడ్ చేయండి. ఒక షార్ట్ ఒక వ్లాగ్ అప్లోడ్ చేయండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. అట్లా మీకు అప్లోడ్ చేస్తే కూడా బెనిఫిట్ వస్తుంది. వాచ్ అవర్ అండ్ కంప్లీట్ కావాలి, థౌసండ్ సబ్స్క్రైబర్లు అయినా రావాలి. అలా అప్లోడ్ అలా అప్లోడ్ <clears throat> అలా కంటిన్యూ త్రీ థౌజండ్ వాచింగ్ కంప్లీట్ కాగానే మనం మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోమని అక్కడ చూపిస్తుంది అనమాట. వైట్ వైట్ స్టూడియో యాప్లో అయితే మనకు చూపిస్తుంది, మనం అందులో అయితే యాప్లో చూసుకోవచ్చు. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.